నమస్కారం, MFSN news channel కి స్వాగతం. దౌర్జన్యంగా ర్యాంపుల తొలగింపు, ఎవరు లేని సమయం చూసి మున్సిపల్ సిబ్బంది ఇలా తెగబడటం ఏంటి అని ఆవేదన వ్యక్తం చేస్తున్న బాధితులు. కొంతమంది వ్యక్తులు కక్ష సాధింపు చర్యగా దౌర్జన్యం. డాక్టర్ వూర రామ్మూర్తి యాదవ్ గాయత్రి సూర్యాపేట. 15 సంవత్సరాల క్రితం కట్టిన భవనానికి ర్యాంపు మెట్లు అక్రమంగా తొలగించిన మున్సిపాలిటీ సిబ్బంది. ఇన్ని సంవత్సరాలు అడ్డురాని ర్యాంపు మెట్లు ఇప్పుడు అడ్డు వచ్చిందా అంటున్న బాధితులు. డాక్టర్ వూర రామ్మూర్తి యాదవ్ గాయత్రి కక్ష సాధింపు చర్యలతో తీసివేశారు అంటూ ఆరోపించిన డాక్టర్ రామ్మూర్తి యాదవ్ గాయత్రి దంపతులు. ఇది తెలుసుకున్న వారు సమాధానం అడిగితే మున్సిపల్ కమిషనర్ చెప్పకుండా ఫోన్ పెట్టేశారు అంటూ ఆరోపించారు. చట్ట ప్రకారంగా 3 నోటీసులు ఇవ్వాల్సి ఉండగా మాకు ఒకటే నోటీసు ఇచ్చారు. నోటీసు రాగానే మేము స్పందించి తొలగిస్తాము అని సమాధానం ఇచ్చాము. కానీ రాత్రికి రాత్రే ఎవరూ లేని సమయంలో ఇలా దౌర్జన్యంగా ర్యాంపులను మెట్లను తొలగించడం ఏంటి అని అన్నారు. ప్రజలకు సేవ చేసే ఆసుపత్రి భవనానికి ర్యాంపు తొలగిస్తే రోగులు ఎలా నడుస్తారు అని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం మాకు కొంత సమయం ఇవ్వకుండా ఇలా దౌర్జన్యంగా ఎవరూ లేని సమయంలో ర్యాంపు మెట్లను తొలగించడం తగదు అని అన్నారు. అత్యవసర సమయంలో వచ్చే రోగులు మృతి చెందితే అధికారులు బాధ్యత వహిస్తారా అని అన్నారు. మాపై అజాత శత్రువుగా ఉన్న కొంతమంది వ్యక్తులు తమపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ రాక్షస ఆనందం పొందుతున్నారు అని అన్నారు. రాజకీయ ఒత్తిళ్లతోనే రోడ్డుకు కాలువకు అడ్డు లేకుండా అధికారులు ర్యాంపును తొలగించడం జరిగిందని అన్నారు.
నేనెవరో తెలియదు, నువ్వు మీద చెప్పండి. మేము 30 ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉన్నాం. ఇవాళ తెలుగుదేశంలో మా మేడం కౌన్సిలర్ ఉంది, బీఆర్ఎస్ పార్టీలో ఒక ముఖ్య నాయకులు ఉన్నా, ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. ఇవాళ నువ్వు చేయవలసిన అవసరం ఉంది. ఒకవేళ నువ్వు చట్ట ప్రకారం పోతే మీకు ఖచ్చితంగా గౌరవిస్తాం. ఇవన్నీ ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా మేము చట్ట ప్రకారం మీ మీద మేము కోర్టుకు పోతాం. ఖచ్చితంగా ఇదే ఇష్యూని ఇదే ఫొటోస్ తోటి ఇదే వీడియోస్ తోటి ఇవాళ రేవంత్ రెడ్డి దగ్గర ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకుపోతాం. అవసరం ఉంటే ఎంతవరకు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళిపోతాం. నువ్వు సూర్యాపేటలో నువ్వు ఇక్కడ ఉండవలసి వస్తుందా లేకపోతే నువ్వు ట్రాన్స్ఫర్ కావాల్సి వస్తుందా అంతవరకు మేము చూసుకుంటాం. కానీ ఇలాంటి కక్ష సాధింపులతోటి రాజ్యాన్ని వెళ్తే ఓన్లీ శ్మశానాల మీద మీరు రాజ్యం వెళ్ళవలసిందే తప్పితే మీకు మీతోటి ఏం చేసేది లేదు. కమిషనర్ గారు గుర్తుపెట్టుకోండి, ఇలాంటివి మీరు మానుకోండి. ఇలా మాకు తెలిసిన న్యూస్ ఏంటంటే దాదాపు మీరు 500 మంది ఇళ్లకు ఇలా మేము 15 ఏళ్ల కింద కట్టిన బిల్డింగ్ ఇది. 15 ఏళ్ల కింద బిల్డింగ్ కట్టినాం. ఇలా 2025 మార్చి వరకు కూడా ట్యాక్స్ కట్టినాం. ఇలా 15 ఎంతోమంది కమిషనర్లు వచ్చిపోయారు. ఇవాళ బిల్డింగ్ కనపడలేదా? బిల్డింగ్ కట్టేటప్పుడు 2009లో కట్టినాం. ఇలా అంతమంది ఎమ్మెల్యేలు వచ్చిపోయారు, ఎవరికి కనపడలేదా? ఇవాళ కూలగొట్టవలసి లేకపోతే ఇక్కడ ఏమైనా విద్యానగర్ ప్రజలకు ఏమైనా ట్రాఫిక్ ఆంక్షలు వచ్చిందా? ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? ఏమైనా డ్రైనేజ్ ప్రాబ్లం వచ్చిందా? మీకు వచ్చిన ప్రాబ్లం ఏంది? అసలు మీరు మెట్టు ఎందుకు తీసేచ్చారు? ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పవలసి ఉంటుంది. సమాధానం చెప్పకపోతే లీగల్గా మిమ్మల్ని కూడా డిపిఓను ఖచ్చితంగా డిపిఓ కూడా చాలా ఓవర్ యాక్షన్ చేసిండు. ఆయన కూడా ఖచ్చితంగా మేము లీగల్గా పోతాం. మీ మీద పోయి ముఖ్యమంత్రి కంప్లైంట్ చేస్తే ఖచ్చితంగా ఇవాళ ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులతో కూడా ఇంకా కూడా ఎంతవరకైనా వెళ్ళి మిమ్మల్ని ఖచ్చితంగా మీ మీద యాక్షన్ తీసుకుంటే మాత్రం ప్రయత్నం చేస్తాం. దయచేసి మీరు ఇలాంటి చేయకండి, బిల్డింగ్లకు నోటీస్ ఇవ్వకండి. ఇవాళ ఒక్కొక్కరు 30-40 ఏళ్ళ కింద కట్టుకున్న బిల్డింగ్లు మీకు నోటీసు వచ్చేది లేదు. ఇవాళ ఏమైనా కొత్త బిల్డింగ్లు కడితే మీకు అబ్జెక్షన్ చెప్పండి, అంతేగాని ఇలాంటి చిల్లర వేషాలు వేయొద్దని మేము ఒకసారి మీ కమిషనర్ గారు విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం.
సూర్యాపేట ప్రజలకు ఇవాళ ముఖ్యంగా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇక్కడ ఈ బిల్డింగ్ రాత్రికి రాత్రే వచ్చి కమిషనర్ గారు కూలగొట్టడం జరిగింది, ర్యాంపు ముందుకు వస్తుందని. యాక్చువల్గా ఇక్కడ కాలువ తీయడానికి గ్యాప్ కూడా ఉంది, అటువైపు ఉంది. అటువైపు మాకు ఒక నోటీస్ ఇచ్చారు, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత తీపిస్తాం మేమని చెప్పాము. ర్యాంపు ఏదో అడ్డం ఉందంటే ఈ లోపల ఒకటే నోటీస్ ఇచ్చి మేము మార్నింగ్ వచ్చి చూసేటప్పటికి మొత్తం కొట్టి పడగొట్టేసిపోతున్నారు. యాక్చువల్గా అదొకటి తీస్తామని ఇది కూడా తీశారు. ఇదంతా ఒక కక్ష సాధింపు ధోరణిలాగా కనిపిస్తుంది. కమిషనర్ గారు మరి కొత్తగా వచ్చిండ్రు కాబట్టి మరి ఏమి ఒత్తిళ్లకు గురైనరో మాకు తెలియదు. నేను ఒక మాజీ కౌన్సిలర్ని 2005లో టీడీపీ నుండి, తర్వాత టీఆర్ఎస్లో ఉన్నాము. ఎక్కడున్నా మేము పేద ప్రజల కోసం సర్వీస్ చేసే వాళ్ళమే, రాజకీయంగా కానీ మేమేమి అవినీతి పరులం కాదు. ఇక్కడ వైద్యపరంగా మా హస్బెండ్ రామ్మూర్తి గారు వైద్యం అందించాలి, పేద ప్రజలందరూ, పేద ప్రజలు హైదరాబాద్ పోకుండా ఇక్కడనే సర్వైవ్ కావాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఒక ఐసీయూ అని పెట్టినాం. ఇప్పటికిప్పుడు ఎమర్జెన్సీ ఒక హార్ట్ పేషెంట్ ఎవరో వస్తే ఇక్కడ నుంచి ఎట్లా పోతారు పైకి, మీరే చెప్పండి. అంటే వాళ్ళ చావుకు కూడా కారణం కావాలనే కదా. మేము పబ్లిక్ మనుషులం అండి, పబ్లిక్లో ఉండే వైద్యుడు మా హస్బెండ్, నేను ఒక పొలిటీషియన్గా ఉంటున్నాము. మేము ఏం తప్పు చేసినామని మావి పొద్దున పొద్దున్నే కూలగొట్టిండ్రు. లీగల్గా పోవాలంటే ఒక నోటీస్ కాదు, 3 నోటీసులు ఇవ్వాలి. ఇవాళ అట్లా నోటీసులు ఇస్తూ ఈ కాలువల మీద ఉన్న ర్యాంపులన్నీ తీయాలంటే సూర్యాపేట శ్మశానం అవుతుంది. ఎందుకంటే ఎన్నో చిన్న చిన్న రోడ్లు, ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి అందరు ఇల్లులు కట్టుకొని ర్యాంపులు పెట్టుకుంటారు. దాన్ని కొంచెం తీయండి అని చెప్పి ఒకసారి కాకపోతే 3 సార్లు నోటీసులు ఇవ్వాలి. మాకు ఒకటే నోటీస్ ఇచ్చారు, అది మండే వరకు ఇంకా నీకు ఎలక్షన్ కోడే ఉంది. ఈ కోడ్ టైంలో వచ్చి వీళ్ళు తీయాల్సినంత అవసరం ఏమొచ్చింది అంటే ఇప్పటికిప్పుడు పేషెంట్లు వస్తే చావాలనా? ఈ పేద ప్రజల బ్రతుకుల మీద కూడా వీళ్ళకు ఒక సానుభూతి లేదా? ఏ రకంగా ర్యాంపు మీద స్ట్రెచర్ మీద తీసుకుపోయి వైద్యం చేయగలుగుతారు? ఇట్లా పట్టుకొని పోలేము కదా అందరినీ. ఇంకో రకంగా కూడా మేము ఒకవేళ తప్పు చేసినా తప్పు కట్టినా కూడా మాకు ఇంకో 2 నోటీసులు రావాలి న్యాయపరంగా. అప్పుడు మేము కోర్టుకు పోతామా, స్టే తెచ్చుకుంటామా, ఏందనేది చేస్తాం. కానీ కమిషనర్కి ఫోన్ చేస్తే ఎత్తాడు ఫస్ట్. కమిషనర్ గారు, నేను మాజీ కౌన్సిలర్ గాయత్రిని మాట్లాడుతున్నా, ఎందుకంటే ఇది ఇట్లా బలగొట్టారు అన్నాను. ఇమీడియట్గా ఫోన్ పెట్టేశాడు, నా ఫోన్ రెస్పాండ్ కూడా అవ్వలేదు. తర్వాత ఇక్కడ కత్తిరేని శ్రీనివాస్ గారు చేశాను. ఆయన అయితే అసలు నాకు తెలియదు మేడం, నాకు పక్కన హోటల్ ఆయన చెప్తే తెలిసింది, నాకు కూడా నన్ను కూడా ఫోర్స్ చేసిర్రు, కానీ మీకు చెప్పలేదు అంటున్నాడు. అంటే ఎవరు ఫోర్స్ చేస్తున్నారు అన్న, మేము చెప్పలేము మేడం అంటున్నారు. ఎక్కడదండి ఇది? బతికే ఇది లేదా ఎవరికి? సూర్యాపేటలో ఏమంటారు సామరస్యంగా బతకొద్దా? 15 ఏళ్ల కింద కట్టిన బిల్డింగ్ ఇది. ఇవాళ కొత్తగా కట్టింది కాదు, మేము కొత్తగా రాజకీయం చేస్తలే, కొత్తగా వైద్యం చేస్తలే మా వారు. ఇంత కక్ష సాధింపు ధోరణి ఎందుకు? మమ్మల్ని మీరు ఈ రకంగా రాజకీయంగా ఇంత ఉన్న వాళ్ళనే మీరు ఇన్ని ఇబ్బందులు పెడితే మామూలు ప్రజానీకం ఎంత భయపడతారు? ఇట్లా భయపడుతూనే కదా మిమ్మల్ని వెనక్కి నెట్టేది. అయినా కూడా ఇంకా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. సూర్యాపేట ప్రజలు ఉండాలనా పోవాలనా?
ఒకవేళ మీకు తప్పు ఉంది అంటే తీసుకురండి, లీగల్గా ఇంకా 2 నోటీసులు ఇవ్వండి. నేను ఒక అడ్వకేట్ని, మా వారు 30 ఏళ్ల నుంచి వైద్య సేవలు అందిస్తున్నారు. ఎక్కడన్నా అవినీతి ఉందా నా మీద కానీ మా వారి మీద కానీ? ఆ రాజకీయంగా నేనేమన్నా తిన్నానా? వైద్యపరంగా ఆయన ఏమన్నా విచ్చలవిడిగా వసూలు చేసిండు ఆ పేద ప్రజలను చూపించండి. ఇప్పుడు మాకు చేసే పెద్దలకు కూడా మేము వైద్యం అందించినాం. ఎలాంటి కాంట్రవర్షన్స్ మేము తెలుగుదేశం ఉన్నప్పుడు ఏ పార్టీకైనా చూసినాం, టీఆర్ఎస్లో ఉన్నప్పుడు అందరినీ చూసినాం, ఇప్పుడు కూడా అందరినీ చూస్తాం. మేము పార్టీగా ఏదన్నా మారొచ్చు తప్ప మేము ప్రజలకు సేవ చేయడంలో ఎలాంటి ఇబ్బందులు కలగనీయలే. ఇప్పటికి మాకు టీఆర్ఎస్ ఇప్పుడు పోయినా కూడా అందరూ వస్తారు మా దగ్గరికి. అందరినీ మేము మాతో శత్రువులు అంటూ మాకు లేరండి. మా సారు అందరికీ ఆజాత శత్రువు అసలు మీకు అందరికీ తెలుసు, మీడియాకు తెలుసు, ఎలక్ట్రానిక్ మీడియా, ఇక్కడ ఉన్న ప్రజలు, ఊర్లో చుట్టుపక్కల గ్రామాలకు కూడా తెలుసు డాక్టర్ రామ్మూర్తి అంటే ఏందనేది. మేమేం అవినీతి సొమ్ముతో కట్టేలే. ఈ ర్యాంప్ అనేది ఇప్పటికిప్పుడు ఇట్లా పగలగొట్టేసి మేము వచ్చి కనీసం ఫోన్ చేస్తే రెస్పాండ్ కాకపోతే కమిషనర్ ఏం చేస్తున్నట్టు? నా ఫోన్ రెస్పాండ్ కాడా? నేను ఒక మాజీ కౌన్సిలర్ని, ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకుపోతా, నేను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొస్తా. నా పరిస్థితి ఈ రకంగా ఉంటే సామాన్య ప్రజలది ఎలాగుంటది? సూర్యాపేట ఇదేమన్నా పల్లెటూరా? ఏమన్నా ఏ రకంగా చూసినా మేము మా గ్రిప్పులో పెట్టుకోవాలి. ఎందుకు పలగొట్టరు మీరు, ఎందుకు పలగొట్టరు మీరు అని ఫోర్స్ చేస్తున్నట్ట. ఎవరు ఎందుకు అవసరమైంది వాళ్ళకు? మాది పలగొట్టినంత మాత్రాన రాక్షసానందం పొందితే మీకు ఏమన్నా వస్తుందా చెప్పండి? ప్రజలకి ఇప్పటికిప్పుడు ఆ హార్ట్ పేషెంట్ వస్తారు, ఎట్లా పోతారు మీరు చెప్పండి? ఇక్కడ కాలువకి ఏమైనా అడ్డం ఉందా? అలాంటి అడ్డం ఉంటే మొత్తం అన్ని కాలువల మీద ర్యాంపులే ఉన్నాయి. సూర్యాపేట మొత్తం శ్మశానం అవుతుంది. ఒక ఇల్లులో ఒకటే భూకంపం వస్తే మిగిలినట్టు మిగులుతాయి. చూడండి ఎక్కడన్నా ఉందా? కాలువ సాఫ్ చేయాలంటే అక్కడి నుంచి చేయొచ్చు. ఇక్కడ సైడ్ నుంచి కట్టిన ర్యాంపుకి ఏమన్నా అడ్డం వచ్చిందా? ట్రాఫిక్ అడ్డం ఉందా మీకు? అట్లా అదే ఆ మూల మీద అపోలో పక్కన మెడికల్ షాప్, దానికి 3 సార్లు 4 సార్లు నోటీస్ ఇచ్చినా కూడా దానికి అది చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళ అండదండలు ఉన్నాయి. ఇందులోనే అన్నీ ఏంది ఇది అంటే మీరు ఎంతసేపు మీకు నచ్చకపోతే పక్కకు పెట్టాలి, వాళ్ళు బతకొద్దు నిమ్మలంగా, అదేనా? అది కాదు రాజకీయం అంటే. మీకు నేను దీన్ని ప్రతి ఎవరి సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోతా, లేకపోతే మన మంత్రి గారి దృష్టికి తీసుకుపోతా, హుజూర్ నగర్ ప్రతి వాళ్ళు ఎవరైనా దీన్ని తప్పని చెప్పమనండి. మీరు చెప్పండి, మీరు చూసే వాళ్ళు ప్రజలు కూడా అవును మేడం మీరు ఎందుకు చేయలేదు అనేమనండి. సూర్యాపేటలో ఎక్కడ లేవు, మీదే ఇబ్బందిగా ఉందని చెప్పమనండి. మేము క్లియర్ చేసుకుంటాం కదా. కానీ మేము వస్తున్నప్పుడు అక్కడ నుంచి నేను ఇక్కడికి నడిచి వచ్చే లోపల పగలగొట్టి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. మేమేం చేస్తాం మేడం, మాకు ఆర్డర్లు ఉన్నాయి. ఏం ఆర్డర్లు? దీనివల్ల ఏమన్నా మొత్తం సమాజానికి నష్టం జరుగుతుందా? మీకు అభివృద్ధి చేయాలంటే ఎన్ని పనులు లేవు? ఎంతసేపు వీళ్ళని ఏ రకంగా?
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.